నమస్తే అన్న.
రవి రవి జిఎం రవి.
రవీనా? మీ భార్య ఉన్నారా?
ఉన్నారు
ఇద్దరు ఉంటారా ఇక్కడ?
ఇద్దరు అంతే.
కాలికి ఏమైంది?
అదే ఇన్సూరెన్స్ గాయం సినిమా కింద షుగర్ నాకు తెలియదు, షుగర్ వచ్చిందా ఏమైంది, షుగర్ వచ్చిందా గాంగ్రీ అయ్యి ఆర్చాడ్ అడ్మిట్ మూడు నెలలు నాలుగు నెలలు ఉంటే అది ఖర్చు చేస్తే ఇది అయిందంటే ఆడ ఖర్చు చేసి
ఆ, ఆ, ఉమ్. ఓ, ఇప్పుడు ఎక్కడ పనికి వెళ్ళలేరు, మీ భార్యనే వెళ్తున్నారా?
పని పని మా భార్య వెళ్తుంది.
ఏం పనులకి వెళ్తారు మీ భార్య?
తాట్ పన్ను
తోట పనులకి వెళ్తారు. ఎంత వస్తుంది రోజుకి?
మున్నూరు
ఉమ్, మూడు వందలు ఇస్తారు రోజుకి. రోజు వెళ్తుందా?
రోజు వెళ్తుంది.
పాపం ఇంకా మీరు బెడ్ మీద ఉన్నారు కాబట్టి ఆవిడ.
ఇంకేమవుతే పాపం సంపాదించి మాకు ఎంత చూడాలి కదా, నాకు ఇంచులను ఏం చేసింది మాకు నేనంతా కావాలి కదా.
అవునా, అవునవునవును. అంతకు ముందు మీరు ఏం చేసేవాళ్ళు?
మేము గారు పని చేస్తాము.
ఆ, మేస్త్రి లాగా అది ఇది చేస్తారు కదా.
లేబర్.
సిమెంట్ లో ఉండడం వల్ల వచ్చిందా లేకపోతే మామూలుగా?
ఏమైనా తెలియదు, అది ఏమైనా తెలియదు, ఇంతే గాయమైంది కింద.
ఆ, షుగర్ ఉంటే ఏదన్నా ఏదో వచ్చింది అనుకోండి.
అది నాకు షుగర్ తెలియదు ఉండే వచ్చినదే, అది అయినా తెలిసింది వచ్చింది అని.
ఉమ్, చూస్తున్నారు కదా, షుగర్స్ ఎప్పుడు లెవెల్స్ పెరిగిపోతాయి, షుగర్ ఎప్పుడు ఉంటది అనేది తెలియదండి. ఆ, ఒక ఫార్టీ ఇయర్స్ దాటిన తర్వాత ఎవరైనా సరే షుగర్ టెస్ట్ చేయించుకోవడం అనేది చాలా మంచిది. ఇప్పుడు ఈయనకి చిన్న ఏదో గుల్లలాగా వచ్చి అది పెద్దదైపోయి ఇప్పుడు కాలు తీసేసుకొని బెడ్ మీద ఉండే స్టేజ్కి వచ్చేసారు పాపం.
అలాగే అదే అదే అదే.
ఇంట్లో ఆడవాళ్ళు ఒక్కరు పని చేసి మీకు సం- పెట్టాలంటే కూడా క- కష్టమే, కానీ చూసుకుంటుంది పాపం ఆవిడ. ఇల్లు కూడా బాగా నీట్ గా పెట్టారు.
చూసుకున్నా.
తిన్నారా?
తిన్నాం ముద్ద ముద్ద
ఏం తిన్నారు? ముద్ద సంగటి చేసిందా?
సంటే తిన్నాం.
ఇంకా పడుకొని ఉంటారు, నడుస్తారా అన్న మామూలుగా?
నేను ఊరికి వాకింగ్ పొద్దున వస్తా, వాకింగ్ పోయేస్తాం.
వాకింగ్ పోతారు. ఒక కాలు మీదనేనా? ఏదైనా స్టాండ్
కాలు స్టాండ్ ఏం అక్కర్లేదు కూడా, నేను కాలు మీద పోతాం.
జస్ట్ ఒక కాలు మీద వెళ్తారు, కానీ ఇది ఇలా పెట్టుకొని ఉండాలి.
కష్టం కదా మనకి, ఫుల్ పాదం ఉంటేనే నడవడానికి కష్టంగా ఉంటుంది.
నడవాలి. ఏమో సుమారుగా దూరం పోయి వస్తూ ఉంటారు, అదేం ప్రాబ్లం.
వస్తారు, పని మాత్రం చేయలేరు.
ఆ, ఏం లేదు.
ఉమ్. ఇప్పుడు మళ్ళీ చెక్ చేయించుకుంటున్నారా?
ఆ, చెక్ చేసుకుంటాం.
ఫుల్ గా ఉందా?
మామూలు ఉంటే మామూలు వచ్చింది.
నార్మల్కి వచ్చేసింది.
నార్మల్.
కాలు తీసేసిన తర్వాత నార్మల్కి వచ్చేసి ఏం ప్రయోజనం?
ఆ,
అక్కడి వరకు పుండైపోయి అక్కడ తీసేశారు.
ఆ, అదే తీసేది.
ఎన్ని సంవత్సరాలు అయింది?
నాలుగు.
నాలుగున్నర నాలుగున్నర సంవత్సరం నుంచి మీరు పనికి వెళ్ళలేదు, ఆవిడే చేసుకుంటున్నారు.
ఆ, లేదు. ఆ,
ఆవిడ ఉండింటే బాగుండేది. ఎప్పుడు వెళ్ళింది పనికి?
ఎక్కడ అయిపోయింది ఊర్లో పల్లెలు.
పల్లెలకి పల్లెలకి వెళ్ళిపోతారా?
ఆ,
వర్క్ కోసం పల్లెలకి వెళ్తారు. ఇంట్లో చేసుకొని తర్వాత తోటకి వెళ్ళి చేసుకొని వస్తుంది.
ఆ, ఆ.
కష్టం కదన్నా ఆడవాళ్ళకి ఉంటానికి.
కష్టమే, ఇంకేం చేస్తాం మేడం, అది పాపం.
ఉమ్. అప్పుడు మీరు పనికి వెళ్ళినప్పుడు ఏదన్నా సంపాదించుకున్నారా?
ఏమో మామూలు ఉండే మాత్రమే సార్, ఇల్లు కట్టుకొని అది ఇది మాత్రం చేసుకున్నాం.
ఉమ్. చేసుకున్నారు ఇది. ఉమ్. అప్పుడు ఎంత వచ్చేది?
అది నాకు మున్నూరు మున్నూట యాభై డైలీ.
ఉమ్. మీ ఆవిడకి ఇప్పుడు మున్నూరు వస్తుంది, మీకు అప్పుడు మూడు వందలు.
ఆ, అప్పుడు నాకు మున్నూట యాభై, ఇప్పుడు ఇప్పుడు రెండు రెండున్నర అయింది.
అవును, ఇప్పుడు రెండు.
ఆ, ఆ, మా పరిస్థితి
కానీ ఇప్పుడు మీ పరిస్థితి ఇలా ఉంది. అవునవును. ఇప్పుడేం లేదు కదా, నార్మల్ గా ఉంది కదా?
నార్మల్.
నార్మల్ గా ఉంది. ఓకే. వడ్డీకి గనా మీకేమైనా పెన్షన్ వస్తుందా?
వస్తుంది.
ఎంత
డిపోలో బియ్యం ఇస్తారు.
ఎంత ఇస్తున్నారు పెన్షన్?
ఆ, రెండు వెయ్యి వెయ్యి రూపాయలు ఇస్తారు.
వెయ్యి. ఉమ్. వికలాంగులకి పన్నెండు వందల పైన ఇస్తారు.
ఆ, ఇస్తారని అప్పుడు నిదానంగా చేపిస్తామే దానికి.
నార్మల్కి వచ్చేసిందని చెప్పారా?
ఆ, ఆ, ఆ,
ఇంకేం టాబ్లెట్స్ అంతా యూస్ చేసే పని లేదా?
టాబ్లెట్ ఏమి.
ఓకే. ఇన్సులిన్ ఇంజెక్షన్ మాత్రం వేసుకుంటూ ఉండాలా?
ఆ, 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 ఆ,
ఓకే. ఎంత అవుతుంది అక్కడ వెళ్ళినప్పుడు?
ఇన్నూరు రూపాయలు అయింది ఇంజక్షన్ అది.
ఆ, ఎన్ని రోజులకు ఒకసారి?
పదహైదు దినాలు వస్తుంది.
ఒక ఇంజెక్షన్ పదహైదు రోజులకు ఒకసారి వేయించుకుంటూ ఉండాలి.
ఆ.
ఓకే అన్న. మీ భార్య ఉండింటే కొంచెం మాట్లాడేసి ఆవిడ కూడా కొంచెం చెప్పేసి వెళ్ళిండొచ్చు. ఇది పాత మిద్దిన బాగా బండలంతా ఎత్తేసారు.
ఆ, పాతిమింది. ఆ, జీవాలు కనుక కట్టింటమే నాకు మా ఉండేది బాగుంది అని రిపేర్ చేసుకొని దీంట్లో ఉన్నాము.
ఉమ్, ఉమ్. ఆ, బాగుందిలేండి, బాగుంది, బాగా చల్లగా ఉంది అన్ని ఇళ్ళ ఉంటే. వంట అంతా గ్యాస్ ఉందా, పొయ్యిలోనే చేస్తారా?
ఆ, గ్యాస్ ఉంది, అయిపోయింది, ఇప్పుడు కట్టెలా చేస్తాం.
ఆ, పట్టించుకోరాలేదా?
ఉమ్, లేదు.
ఆవిడ ఒకటి చేసి మీకు ఇచ్చే పెన్షన్ తోనే సరిపోతుంది.
అదే ఆ, ఆ,
మళ్ళీ ఇంట్లో ఫుడ్కి దానికి దీనికి అంతా తెచ్చేసుకోవాలి కదా.
ఆ,
సర్లేండి అన్న, ఇప్పుడు మీకు కొంచెం సరుకులు బియ్యం ప్యాకెట్ తీసుకొచ్చాము, ఇచ్చేసి వెళ్తాము, చేసుకోండి.
ఉమ్, ఆ, సరే మేడం.
ఆ, లే- మళ్ళీ ఏదైనా కొంచెం అమౌంట్ ఏదైనా సపోర్ట్ వచ్చిందంటే మీకు మళ్ళీ వచ్చి చేయడానికి ఖచ్చితంగా మేము ప్రయత్నిస్తాము.
ఉమ్, ఆ, అదే మేడం.
ఓకేనా? ఇందులో మీకు వంటకి ఒక నెలకి అయ్యే సరుకులు, ఆ, ఆయిల్, కారం పొడి, సోపులు అన్నీ ఉన్నాయన్న.
ఆ, సరే మేడం. ఆ, ఉన్నాయి మేడం.
ఓకేనా, చూసుకోండి.
ఆ, సరే.
మీ భార్య ఉండింటే మేబీ నేను అన్ని తీసి చూపించుంటున్నా.
ఉంది ఉంది చూసాను.
మళ్ళీ చూసుకోమని చెప్పండి.
సరే మేడం.
ఇది మీ భార్యకి ఇవ్వండి, సరేనా?
సరే మేడం.
ఇక్కడికి వస్తే మీ గురించి సడన్ గా చెప్పారు వాళ్ళు, అందుకే లేకుంటే మీకు కూడా తీసుకొచ్చి ఉంటాను.
సరే మేడం.
సడన్ గా చెప్పారు. ఇది మీకు పెట్టుకోండి అన్న, ఓకేనా?
ఓకే మేడం.
సరేనా? వెళ్ళొస్తాను ఇంకా.
సరే మేడం.
మీ భార్యకి సపోర్ట్ గా ఉండండి, ధైర్యం చెప్పండి.
ఓకే మేడం, ఉంటాం ఉంటాంలే మేడం.
ఏం లేదు అంటే మీకోసం కష్టపడుతున్నారు కదా, పెళ్ళిళ్ళు చేసుకొని ఇక్కడికి వచ్చేసి భార్యను కష్టపడతారు కదా, అందుకే మా వల్ల మళ్ళీ ఇంకేదైనా హెల్ప్ అయితే కూడా ఖచ్చితంగా మీ వరకు తీసుకొని వస్తాం, సరేనా?
అదే అదే అదే. సరే మేడం, సరే మేడం. అదే అదే అదే. సరే మేడం, బాయ్.
వెళ్ళొస్తాము.
సరే.